కథను వినబోతున్న శ్రోతలకు Chandamama Kathalu by RK స్వాగతం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. Thank you. చాలా కాలం క్రితం కొంతమంది ధనికులు చాలా స్వార్థపరులుగా ఉంటూ వారి వద్ద ఎవరైనా పేదవారు అవసరార్థం అప్పు చేస్తే చాలా హెచ్చు వడ్డీలు గుంజేవారు. కర్మశాలకు ఎవరైనా చేసిన అప్పు ఎంత చిన్నదైనా తీర్చలేకపోతే వారి ఆస్తులను కబ్జా చేసి వారిని నిలువ నీడ లేకుండా చేయటం, వారితో వెట్టి చాకరీ చేయించుకోవడం వంటివి చేసేవారు. చివరికి చేసిన పాపానికి దారుణమైన ఫలితాన్ని పొందేవారు. ప్రస్తుతం చెప్పబోయే కథ అటువంటి వ్యాపారి కథ. ఇది 1958 చందమామలో ప్రచురితమైన కథ. కథా రచయిత్రి పి సుశీలాదేవి గారు. కథ పేరు తిట్లు శాపనార్థాలు. ఒక గ్రామంలో ఒక వడ్డీ వ్యాపారి ఉండేవాడు. వాడు పరమ పాపిష్టివాడు. అందుచేత వాటికి దేవతలు కనిపించకపోయినా పిశాచాలు తప్పక కనిపిస్తూ ఉండేవి. పిశాచాలను చూస్తే మంచివాళ్ళు దడుచుకుంటారు, కానీ పాపిష్టి వాళ్లకు పిశాచాల భయం ఉండదు. ఈ వడ్డీ వ్యాపారి ఆ గ్రామంలో ఉన్న ఒక పేదరాలకి అప్పు ఇచ్చాడు. ఈ పేదరాలు ఆరుగురు పిల్లల తల్లి. అకస్మాత్తుగా భర్త పోయాడు. పిల్లలకు ఇంత గంజి కూడా కాచిపోయలేని స్థితిలో ఆవిడ 2 ఏళ్ల క్రితం వడ్డీ వ్యాపారి దగ్గర 30 రూపాయలు అప్పు చేసి తన ఇల్లు తాకట్టు పెట్టింది. మరుసటి ఏడు ఆమె పాత బాకీ చెల్లు వేయలేకపోగా మరొక 15 రూపాయలు అప్పు చేసింది. వడ్డీ వ్యాపారి ఆ బాకీలకు వడ్డీ కట్టి, ఆ వడ్డీలకు మళ్లీ వడ్డీలు కట్టి అంతా కలిపి 100 రూపాయలకు లెక్క తేల్చాడు. పేదరాలు ఉండే ఇల్లు 100 రూపాయల కన్నా ఎక్కువ ఖరీదే ఉంటుంది. అయినా ఆ ఇల్లు ఖాళీ చేయించి స్వాధీనం చేసుకుందామని వడ్డీ వ్యాపారికి దుర్బుద్ధి పుట్టి ఒకనాటి ఉదయం వీధిలోకి అడుగుపెట్టాడు. సరిగ్గా అదే సమయానికి ఒక పిశాచం తన ఇంటి ముందుగా పోతూ వడ్డీ వ్యాపారికి కనబడింది. ఏమిటి గిరాకీ, ఈవేళ మా ఊళ్ళో ఎవరికైనా మూడిందా ఏం అన్నాడు వడ్డీ వ్యాపారి పిశాచంతో. పిశాచం నవ్వి, మీ ఊరు వచ్చి చాలా కాలమైంది, ఏమన్నా ఆహారం దొరుకుతుందేమోనని ఇలా బయలుదేరి వచ్చాను, నువ్వెందాకా అని అడిగింది. పేదరాలి ఇల్లు స్వాధీనం చేసుకోబోతున్నానని వడ్డీ వ్యాపారి తాను పెట్టిన అప్పు గురించి, దాని మీద పెరిగిన వడ్డీ గురించి పిశాచానికి చెప్పాడు. అబ్బా, 2 ఏళ్లు తిరగకుండానే అసలు కన్నా వడ్డీ ఎక్కువైంది. మీ మనుషులు మమ్మల్ని ఆడిపోసుకుంటారు, కానీ మీలో మమ్మల్ని మించిన వాళ్ళు ఉన్నారు అన్నది పిశాచం. వడ్డీ వ్యాపారి ఈ మాటలు విని ఆగ్రహించకపోగా చాలా గర్వించాడు. ఆ ధనం పిండటంలో తాను ఎంత సమర్థుడైనది ఆయనకు తెలుసు. వారిలా మాట్లాడుకుంటూ కొంత దూరం వెళ్ళేసరికి ఒక పూరి గుడిసెలోంచి ఎవరో ఒక స్త్రీ తన కొడుకు మీద కోపడటం వినిపించింది. నిన్ను పిశాచం మింగా, తలుపు జాగ్రత్తగా మొయ్యమని ఎన్నిసార్లు చెప్పానురా నీకు, అయినా జ్ఞాపకం ఉండదేం, ఆ మాయదారి పిల్లి కాస్త వెన్నంతా మింగిపోయింది అంటున్నది.
ఇదిగో నీకు ఆహారం, ఆవిడ తన కొడుకును నీకు మింగబెడుతుందిట అన్నాడు వడ్డీ వ్యాపారి పిశాచంతో. పిశాచం నవ్వి, అది మాట వరుసకున్న మాటే గాని ఆవిడ మనస్ఫూర్తిగా తన కొడుకును నాకు ఇస్తాను అనటం లేదు. ఇంత అనుభవం ఉన్నవాణ్ణి నాకు ఆ మాత్రం తెలీదా అన్నది. మరికొంత దూరం వెళ్ళాక ఒకచోట భార్యాభర్తలు ఒకరిని ఒకరు తిట్టుకుంటున్నారు. ఒకరినొకరు నిన్ను పిశాచం మింగ అంటే నిన్ను పిశాచం మింగ అని అనుకుంటున్నారు. అది విని వడ్డీ వ్యాపారి పిశాచం కేసి తిరిగి, ఇది ఇంకా మంచి అవకాశం, ఒక దెబ్బతో ఇద్దరిని మింగవచ్చు అన్నాడు నవ్వుతూ. పిశాచం తల అడ్డంగా తిప్పి, అవి తిట్లే కానీ నిజమైన శాపనార్థాలు కావు, మన దారిని మనం పోదాం పద అన్నది. వారు మరికొంత దూరం నడిచి పేదరాలి ఇల్లు చేరుకున్నారు. వడ్డీ వ్యాపారి ఇంటి తలుపు తట్టాడు. పేదరాలు వచ్చి తలుపు తీసి వడ్డీ వ్యాపారిని చూసి, ఏ నాయనా ఇలా వచ్చావు అని పలకరించింది. వారేం లేదు పిన్ని, నీ బాకీ అసలు ఫాయిదాలు చేరి గొలుసు వడ్డీ లెక్కన 100 రూపాయలైంది. ఈ ఇల్లేమో నాకు తాకట్టు పెడితివి, ఈ రెండేళ్లలోనూ ఒక్క దమ్మిడి కూడా చెల్లు వేయకపోతివి. నువ్వు మాత్రం ఎక్కడి నుంచి తెస్తావులే, ఇంటి ధరకు బాకీకి సరిపోతుంది. అందుచేత నువ్వు ఇవాళ ఇల్లు ఖాళీ చేసి నాకు స్వాధీనం చేసి బాకీ చెల్లు వేసుకో, ఈ మాట చెప్పిపోదామని వచ్చాను అన్నాడు వడ్డీ వ్యాపారి. పేదరాలికి మండిపోయింది. నీ కడుపు కాలా, నిన్ను పిశాచ మింగ, 45 రూపాయల చేతిలో పెట్టి ఇల్లు కాజేస్తావట్రా, ఉండు నీ సంగతి చెప్తా అంటూ లోపలికి వెళ్ళింది. ఆవిడ వెళ్ళిన మరుక్షణం పిశాచం వడ్డీ వ్యాపారికేసి తిరిగి, ఇది నిజమైన శాపనార్థం అంటూ వ్యాపారిని కుటుక్కును మింగి తన దారిని తాను వెళ్ళిపోయింది. పేదరాలు వడ్డీ వ్యాపారికి దేహశుద్ధి చేయడానికని చీపురు కట్ట తీసుకువచ్చేసరికి బయట ఎవ్వరూ లేరు. వీధి వీధంతా నిర్మానుష్యంగా ఉంది. ఇంతలోనే ఏమైపోయాడబ్బా అనుకుంటూ పేదరాలు తలుపు వేసుకున్నది. ఆమె బాకీ తీరిపోయింది. కథ సమాప్తం. రెండవ కథ చిక్కులో పడిన నక్క. ఇది 1958 మార్చి సంచిక చందమామలోనిది. ఎవరైనా డైనమిక్గా ఉండటం, సమయస్ఫూర్తితో ఆలోచించడం అలవాటు చేసుకోవాలి. దానివల్ల అనుకోని చిక్కులు, విపత్తులు ఎదురైనప్పుడు అధైర్యపడక చురుకుగా ఆలోచించి తెలివిగా వాటి నుంచి బయటపడవచ్చు. ప్రస్తుతం చెప్పబోయే కథలో మన కుందేలు మామే దాని బెస్ట్ ఎగ్జాంపుల్. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు చిక్కులో పడిన నక్క. ఈ కథ రచయిత శ్రీ టి శంభుదాస్ గారు. పూర్వం ఒక అడవిలో ఒక కాపు నివసిస్తూ ఉండేవాడు. అతను కొంతమేర స్థలాన్ని దున్ని ఆకుకూర మడులు వేశాడు. ఆ పక్కనే ఉన్న ఒక కుందేలు రోజు రాత్రిపూట వాటిని తినమరిగింది. ప్రతి రాత్రి ఎవరో వచ్చి తన ఆకుకూరలు తినిపోతూ ఉండటం గమనించిన కాపు ఒకనాడు ఉచ్చు పన్నాడు. ఆ ఉచ్చును గమనించక కుందేలు ఆ రాత్రి వచ్చి అందులో చిక్కుపడింది. దాని నుంచి తప్పించుకునే ఉపాయం కనిపించలేదా కుందేలుకు. తెల్లవారుజామున కాపు వచ్చాడు. కుందేలును చూసి, ఓహో నువ్వేనా దొరికావు, రోజు నా కూరలు తినిపోదామనుకున్నావా, ఉండు నీ సంగతి చెప్తాను అని కుందేలుకు బుద్ధి చెప్పడానికి గాను చింతబరికలు తీసుకురావటానికి వెళ్ళాడు. తప్పించుకునే ఉపాయం లేదు. ఈవేళ నాకు మూడుంది, పొద్దున్నే లేచి ఎవరి మొహం చూశానో అనుకుని కుందేలు కదలక మెదలక కూర్చున్నది. సరిగ్గా ఆ సమయానికే ఒక నక్క అటుగా వచ్చి కుందేలును చూసి, ఓహో కుందేలా, ఇక్కడ కూర్చున్నావేం, నీ మెడకు ఆ ఉచ్చు ఏమిటి అని అడిగింది. కుందేలు పొట్ట చేత పట్టుకుని నవ్వు అభినయిస్తూ, భలే గమ్మత్తు, పిల్లలకు సుస్థిగా ఉండటం వల్ల సాతాని వైద్యుని అడిగి 4 కస్తూరి మాత్రలు తీసుకొద్దామని వెళ్తూ ఉంటే ఆవు అత్త ఎదురై, మా అమ్మాయికి పెళ్లి చేస్తున్నాం, నువ్వు రాక తప్పదు అన్నది. నేను తొందర పని మీద వెళ్తున్నాను గాని ఈసారికి నన్ను వదిలేయి అన్నాను. కాదు కూడదు, పెళ్లికి వస్తే తప్ప ఊరుకునేది లేదు అని ఆవు అత్త నన్ను నిర్బంధం పెట్టింది. సరే, నా పని పూర్తి చేసుకుని వస్తాను అని చెప్పా. కానీ ఆవు అత్త వింటేగా నన్ను నమ్మకుండా ఇక్కడ కట్టేసి పెట్టి నన్ను తీసుకురావటానికి ఎవరినన్నా పంపిస్తాను అని వెళ్ళిపోయింది. అది సంగతి. నన్ను విడిచిపెట్టేద్దు, నీకు పుణ్యం ఉంటుంది. పిల్లలకు ఆ మాత్రలు పడితే గాని నేను ఇంకో పని చూసుకోవటానికి లేదు. అంతగా పెళ్లికి వెళ్ళాలనుకుంటే నిన్ను కట్టి పెడతాను, వాళ్ళు వచ్చి నిన్నే తీసుకుపోతారు అన్నది కుందేలు. నక్క ఈ మాటలు నమ్మి, అవును, నేను నిన్ను విప్పుతాను, నువ్వు నన్ను కట్టేయి, నన్ను ఏ ఒక్కరు ఏ పెళ్లికి పిలవరు, అదేం కర్మో అన్నది. కుందేలు నక్కను తన స్థానంలో కట్టేసి, నేను వైద్యుడి దగ్గరికి పోయి వస్తాను, ఈ లోపల పెళ్లివారు రానే వస్తారులే అంటూ కొంచెం దూరం వెళ్ళి ఒక పొదలో దాగింది. ఇంతలో కాపు చింతబరికలు తీసుకుని వచ్చాడు. నక్కను చూసి, ఇదేమిటి, నా ఆకుమళ్ళు పాడు చేసేది పోయి కోళ్లు కాజేసేది వచ్చిందా, దేహశుద్ధి చేస్తానుండు అని చింతబరికలో చెత్త అయిన దాకా నక్కను ఎడాపెడా ఏకి వదిలాడు. తర్వాత వాడు తన కుక్కలను తీసుకురావటానికి బయలుదేరాడు. అప్పుడు కుందేలు తిరిగి వచ్చి నక్కను చూసి, ఇంకా ఇక్కడే ఉన్నావా, పెళ్లివారు రాలేదా అన్నది. నాకు పెళ్లి వద్దు, పెటాకులు వద్దు, ఈ ఉచ్చు తొందరగా ఇప్పు అన్నది నక్క. కానీ కుందేలు తాసారం చేసి ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పసాగింది. వెంటనే ఉచ్చు విప్పితే నక్క తనను బతకనివ్వదు. కొంతసేపటి దూరాన కాపు కుక్కలు కనపరని చూసి కుందేలు నక్కను సమీపించి ఉచ్చు విప్పింది. ఆ కుక్కలు అరుస్తూ సమీపిస్తున్నాయి. నక్క బలం కొద్దీ పరిగెత్తి పారిపోయింది. కుందేలు కూడా ఇంకో దిక్కుగా పరిగెత్తి పారిపోయింది. కథ సమాప్తం.